Welcome to Mega9 TV. నేను మీ జనని. Telangana లో సమగ్ర కులగణన పూర్తయింది. ఇక నెక్స్ట్ ఏంటి అనేది రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతున్న ప్రశ్న. ఎందుకంటే డిసెంబర్లో పూర్తి కావాల్సిన కులగణన జనవరిలో పూర్తయింది. అలాగే డిసెంబర్లోనే జరుగుతాయని భావించిన సర్పంచ్ ఎన్నికలు ఫిబ్రవరిలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటూ వస్తున్న మంత్రివర్గ విస్తరణ ఎప్పుడవుతుందో క్లారిటీ లేదు. మరి తాజాగా కులగణన పూర్తి కావడంతో వీటన్నింటిపై క్లారిటీ వచ్చేనా? ఒకవేళ క్లారిటీ వస్తే రేవంత్ సర్కార్ ఎలా ముందుకెళ్లబోతోంది? Let's watch. Telangana ప్రభుత్వం గతేడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కులగణన ఎట్టకేలకు పూర్తయింది. అందుకు సంబంధించిన నివేదికను అధికారులు సీఎం రేవంత్ కు అందించినట్లుగా తెలుస్తోంది. దీనిపై తర్వాత నిర్వహించే కేబినెట్ సమావేశంలో చర్చించి తదుపరి అంశాలపై సీఎం రేవంత్ దృష్టి సారించనున్నట్లు సమాచారం. Telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయినా ఇప్పటి వరకు సర్పంచ్ ఎన్నికల ఊసే లేదు. గతేడాది డిసెంబర్లోనే వీటి నిర్వహణ ఉంటుందని భావించినప్పటికీ సమగ్ర కులగణన ఉండడంతో ఎన్నికల ప్రక్రియ వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఎన్నికలు ఎప్పుడు ఉంటాయనే దానిపై ఇప్పటి వరకు క్లారిటీ లేదు. తాజాగా సమగ్ర కులగణన పూర్తి కావడంతో ఇక సర్పంచ్ ఎన్నికలపై ప్రభుత్వం దృష్టి సారించే అవకాశం ఉంది. ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ప్రకారం ఫిబ్రవరిలో వీటి నిర్వహణ ఉన్నా ఆశ్చర్యం లేదు. అలాగే Telangana లో పెండింగ్ లో ఉంటూ వస్తున్న గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ స్థానికలకు సంబంధించి తాజా నోటిఫికేషన్ కూడా విడుదలైంది. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎన్నికలు, అలాగే నల్గొండ, వరంగల్, ఖమ్మం స్థానానికి సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగనున్నాయి. దీంతో సర్పంచ్ ఎన్నికలు ఫిబ్రవరిలో జరుగుతాయా లేదా అనేది ప్రశ్నార్థకమే. ఇకపోతే చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉంటూ వస్తున్న మరో అంశం కేబినెట్ విస్తరణ. కారణాలేవైనా గత ఏడాది కాలంగా ఈ అంశం పెండింగ్ లోనే ఉంది. ఇప్పుడు అప్పుడు అంటూ తరచూ వార్తలు వినిపిస్తున్నా పక్కాగా ఎప్పుడనే దానిపై మాత్రం స్పష్టత లేదు. ఇక వీలైనంత త్వరగా ఫిబ్రవరిలోనే ఈ అంశం కూడా స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి రాష్ట్రంలో సమగ్ర కులగణన పూర్తయిన తరువాత పెండింగ్ లో ఉన్న అన్ని అంశాలను పూర్తి చేసేలా ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. మరి వీటి ప్రక్రియ ఎలా జరుగుతుందో చూడాలి.